Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ముకుందమూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు తవ ప్రసాదాత్. భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ధర్మం ఏ వయస్సులో ప్రారంభమవ్వాలి అన్న విషయాన్ని గురించి చర్చిద్దాం. పురుషార్థాలు 4, ధర్మార్థ కామమోక్షాలు. అర్థకామాలు ఎప్పుడు ప్రారంభమవ్వాలి అన్న సంగతి ఎవరు అడగరు. అడుగకనే తెలియకనే అవి మన జీవితంలోకి ప్రవేశిస్తాయి. కానీ రెండింటిని అంటే అర్థకామాలను నియంత్రించవలసిన ధర్మాన్ని, అలాగే గొప్ప పురుషార్థమైన మోక్షాన్ని గురించిన ప్రశ్న వచ్చినప్పుడే చాలా సందేహాలు, చాలా ప్రశ్నలు వస్తాయి. మొదటగా మనం ఒక గురుకులాన్ని సందర్శిద్దాం. అది పెద్దలు మెచ్చే, పిల్లలు కొప్పే ఒక అందమైన గురుకులం. అక్కడ ఈ కాలానికి దీటుగా భౌతిక విషయాలు మాత్రమే నేర్పుతుంటారు. అచ్చటి విద్యార్థులకు కూడా దానికి మించిన విలువలు, విషయాలు ఉన్నాయన్న సంగతి తెలియదు. గురువుల పాఠాలతో, విద్యార్థుల కంఠోపాఠాలతో మార్మోగుతుంటుంది ఆ గురుకులం. గురువులు పని మీద ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం అచ్చటి బాలలు ఆటలతో హోరెత్తిస్తారు. అటువంటి ఒక విరామ సమయంలో ముక్కుపచ్చలారని 5-6 ఏళ్ల పిల్లవాడొకడు తోటి బాలురను తన వద్దకు రమ్మని ఆహ్వానించాడు. మాయామర్మాలు ఎరుగని వయసులో ఉన్నవారు కావటంతో ఆ బాలలంతా ఆట వస్తువులను ఎక్కడికక్కడ పారవేసి పరుగున అతని చెంత కూర్చొని అతను బోధించే ధర్మోపదేశం ఆశ్చర్యంగా, ఆత్రంగా వినసాగారు. ఆ బాలుడు చెబుతున్నాడు, మిత్రులారా, మీకు ఒక రహస్యం చెబుతాను వినండి. ఈ మానవ జన్మ ఎంతో దుర్లభమైనది, అనిత్యమైనది, అయినా అర్థవంతమైనది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే శ్రీహరిని సేవించాలి, ఆయనకు ఆత్మార్పణం చేసుకోవాలి. అదేం పెద్ద ప్రయాసతో కూడుకున్న పని కాదు. భగవంతుడు మనందరిలో అంతరాత్మయై ఉన్నాడు. మనందరి స్నేహితుడు, భలే స్నేహితుడు. ఆయన్ను పిలవడంలో, కొలవడంలో ఉన్న ఆనందంతో ఈ జగత్తులోని మరే ఆనందాన్ని పోల్చలేము. మనం చూసే ఈ ఆనందాలన్నీ మూన్నాళ్ల ముచ్చటలే. ఆయన్ను మెప్పించగలిగితే అందర్నీ మెప్పించినట్లే. అప్పుడే మానవ జన్మకు సార్థకత. మీరు కూడా అందరిలో ఉన్న భగవంతుని దర్శించటానికి ప్రయత్నించండి. అందరితో సుహృద్భావంతో మెలగండి. నేను ఈ భాగవత ధర్మాన్ని నారద మహర్షి చెప్పగా విన్నాను. నారదుడు సాక్షాత్తు నారాయణుడి దగ్గర విన్నాడు అంటూ ఆ బాలుడు చెప్పుకుపోతున్నాడు. చుట్టూ ఉన్న బాలురంతా కళ్ళార్పకుండా నిశ్చేష్టులై వింటున్నారు. ఇంతకీ ఎవరా బాలుడు? ఏదా గురుకులం? ఆ బాలుడు భాగవతోత్తముడైన ప్రహ్లాదుడు.
అది అసురరాజు హిరణ్యకశిపుని రాజ్యంలోని రాక్షస గురువైన శుక్రాచార్యుని గురుకులం. చండామార్కులు అచ్చటి గురువులు. ఇంత చిన్న వయసులో ఏమిటి బోధ? తోటి పిల్లలను కూడా పాడు చేస్తున్నాడే హరిభక్తి అంటూ మనలో కొందరికి సందేహం కలగవచ్చు. అచ్చటి గురువులు పెద్దలు కూడా అదే మాట అని అతని మీద విరుచుకుపడ్డారు. తోటి బాలకులు కూడా ఆశ్చర్యపోయారు. ఇదేం చోద్యం ప్రహ్లాద, నీ మాటలు వినడానికి ఎంతో మధురంగా ఉన్నాయి, మాకు మేలు కలిగించేవి అనడంలో సందేహం లేదు. కానీ ఈ మంచి మాటలు మన గురువులు ఎన్నడూ మనకు బోధించలేదే. మన పెద్దలు కూడా మనల్ని ఎంతో కట్టుదిట్టంగా పెంచారు, వారు బోధించలేదు. నువ్వు ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావు అని వారంతా అడిగారు. ఈ కాలంలోని పరిస్థితి కూడా అదే. ఇంట్లో పెద్దలు ధనం సంపాదించాలి, వారికి సమయం లేదు. పాఠశాలల్లో ఉపాధ్యాయులు పాఠ్య ప్రణాళిక ప్రకారం బోధించాలి, వారికి అదనపు తరగతులు లేవు. పాఠ్యాంశాలలో ఈ విషయాలు చేర్చబడవు. మరి ఈ ధర్మ బోధ, ఈ విలువలు భావితరాల వారు ఎలా నేర్చుకుంటారు? అబద్ధం చెప్పడం, చూసి రాయడం, ఇతరులను హింసించడం వంటివి కూడా తప్పని తెలియకుండా ఈ కాలంలో పిల్లలు పెరుగుతున్నారు. గమ్యం ఏమిటో మార్గమేమో తెలియక చౌరాస్తాలో నిలబడి ఉన్నారు ఈనాటి గరిష్ట శాతం బాలలు మరియు యువత. వీరంతా మన సంస్కృతిని, మన మహాపురుషులను, ధర్మాన్ని, మంచి విషయాలను ఎప్పుడు నేర్చుకుంటారు? పెద్దవాళ్ళయ్యాక నేర్చుకుంటారా అంటే అప్పుడు సమయం దొరుకుతుందా? 24 గంటల్లోని 20 గంటలు పని ఒత్తిడి, విందు వినోదాల్లోనే గడుస్తాయి. మరి పదవీ విరమణ జరిగాక మొదలు పెడితే అప్పుడు ఒంట్లో ఓపిక, మనసులో ఉత్సాహం మిగులుతాయా? అప్పుడు కూడా టీవీ ముందు కూర్చొని కాలం గడపాలనిపిస్తుంది కదా. శ్రీమద్ భాగవతంలోని 7వ స్కందంలోని 6వ అధ్యాయంలో ప్రహ్లాదుడు చూడడానికి ముక్కు పచ్చలారని వాడైనా ఆరితేరిన వాడిలా ఇదే విషయాన్ని తన స్నేహితులతో చెబుతున్నాడు. మిత్రులారా, మానవుడు పెద్ద గొప్ప 100 ఏళ్లు బ్రతుకుతాడు అనుకుందాం. ఇంద్రియాలు వశంలో లేనివాడైతే నిద్ర మొదలైన తమోగుణ విషయాల్లోనే జీవితంలో సగం భాగం గడుస్తుంది. మిగతా సగంలో ఒక 20 సంవత్సరాలు మంచి చెడుల వివేకం తెలియని అమాయక బాల్యంలో, ఆటపాటలతో కూడిన కౌమారంలో గడుస్తుంది. మరొక 20 సంవత్సరాలు అసమర్థ శరీరంతో కూడిన వార్ధక్యంలో గడుస్తుంది. ఇక మిగిలిన కొద్ది సంవత్సరాలు మోహంలో చిక్కుకొని అలుపెరుగని ధన సంపాదనలో, విరామం లేని విషయ భోగాల్లో, విందు విలాసాల్లో గడవవు అని ఏమైనా హామీ ఉందా? కుటుంబ పోషణలో, బంధువుల సంసర్గంలో జీవిత పరమార్థాన్ని గ్రహించకుండానే మన ఆయువు క్షీణిస్తుంది.
త్రితాపాలకు లోనైనా కూడా ఆసక్తి వీడదు, వైరాగ్యం అబ్బదు. ఇలా ఇహపర శ్రేయస్సును కోల్పోయి జన్మను వృధా చేసుకోకండి. ఓ నా మిత్రులారా, ఏదో ముహూర్తం కోసం నిరీక్షించకండి. ఎవరో వచ్చి మిమ్మల్ని ఉద్ధరిస్తారని ఎదురుచూసి మోసపోకండి. భగవంతుని కొలవడమే మానవ జీవిత పరమార్థం అన్న నిజం మరిచి నిద్రపోకండి. నా మాట వినండి. కౌమార ఆచరేత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ దుర్లభం మానుషం జన్మ తదపి అధ్రువం అర్థదం. కౌమారం అంటే 6 నుండి 16 ఏళ్ల లోపే ఈ ధర్మాచరణ ప్రారంభం కావాలి. ఎందుకంటే ఈ మానవ జన్మ దుర్లభమైనది, అనిత్యమైనది, కానీ అర్థవంతమైనది అన్నాడు ప్రహ్లాదుడు. 6 నుండి 16 సంవత్సరాల లోపు నేర్చుకున్నది 16 నుంచి 60 సంవత్సరాల లోపు కూడా నేర్చుకోలేము అన్నది నానుడి. మొక్కై వంగనిది మానై వంగుతుందా అంటారు. అందుకే ప్రహ్లాదుడు ఇంకా అంటున్నాడు, పెద్దలు గురువులు వచ్చి మనకి బోధిస్తారని వేచి ఉండవద్దు. మీరు నన్ను ఆశ్చర్యంతో ప్రశ్నించారు కదా, నువ్వెక్కడి నుంచి నేర్చుకున్నావు, ఎప్పుడు నేర్చుకున్నావు అని. నిజం చెబితే మీరు ఆశ్చర్యపోతారు. ప్రహ్లాదుడు అంటున్నాడు, యాదృచ్ఛికమో దైవ సంకల్పమో కానీ నేను నా తల్లి గర్భంలో ఉండగానే ఇదంతా నేర్చుకున్నాను. మా తండ్రి హిరణ్యకశిపుడు దేవతలను సంహరించడానికి కావలసిన శక్తిని సంపాదించడానికి మందర పర్వతానికి తపస్సుకే వెళ్ళాడు. అతడు మరణించాడని భావించి దేవతలు అసురులపై విరుచుకుపడ్డారు. ఇంద్రుడు మా తల్లిని బందీగా తీసుకుపోబోయాడు. అమ్మ గర్భంలో ఉన్న అసుర సంతానమైన నేను దేవతలకు ముప్పు కాగలనని ఇంద్రుడి భయం. నారద మహర్షి ఇంద్రుణ్ణి అడ్డుకున్నాడు. ఈమె గర్భంలో ఉన్న శిశువు మీకు శత్రువు కాబోడు, హరిభక్తుడవుతాడు అని తెలియజేశాడు. ఇంద్రుడు నా తల్లికి ప్రదక్షిణం చేసి వెళ్ళిపోయాడు. మా అమ్మ నారద మహర్షిని సేవిస్తూ అతని ఆశ్రమంలోనే తలదాచుకుంది. పరమ కారుణికుడైన నారద మహర్షి నన్ను కూడా దృష్టిలో పెట్టుకొని కావచ్చు, పరమ జ్ఞానాన్ని, భాగవత ధర్మాన్ని మా తల్లికి, దానితో పాటే తల్లి గర్భంలో ఉన్న నాకు ఉపదేశించాడు. చాలా కాలం గడవటం వల్ల, బాల్యంలోనే ఈ ఉపదేశాలన్నీ నేర్వకపోవడం వల్ల మా అమ్మ అదంతా మర్చిపోయింది. గురుకృప వల్ల, శ్రీహరి కటాక్షం వల్ల నా స్మృతి నుండి ఆ ఉపదేశాలు ఏమాత్రం చెరిగిపోలేదు. కనుక మీకు తెలియచేస్తున్నాను, వినండి. స్వర్ణకారులు రాళ్ళు రప్పలతో ఉన్న బంగారాన్ని బంగారు గనుల నుండి గ్రహించి నేర్పుతో దాని నుండి బంగారాన్ని తయారు చేస్తారు. అదేవిధంగా ధీరులు ఈ దేహమనే గని నుండి ఆత్మ అనే బంగారాన్ని బయటకు తీయాలి.
వాయువు మంచి చెడు వాసనలను మోసుకుపోతుంది, కానీ ఆ రెండింటి నుంచి అది భిన్నమైనట్లు, ఆ రెండు దానికి అంటనట్లు మనలోని ఈ పరమాత్మ దేహంలో ఉంటూ గుణాలతో ముడిపడి ఉన్నట్లు కర్తగాను భోక్తగాను కనబడినా నిజానికి వీటన్నిటికీ భిన్నమై సాక్షి రూపంలో ఉన్న పరమాత్మ అని గ్రహించాలి. అజ్ఞానం వల్ల ఈ శరీరమే ఆత్మ అని భావిస్తున్నాము, కానీ అది నిజం కాదు. ఈ అజ్ఞానం నిర్మూలింపబడాలంటే అన్నింటినీ మించి సులువైన మార్గం శ్రీహరిని భక్తితో కొలవటం, ఆ భక్తిని పొందే ఉపాయాన్ని అవలంబించటం. ఏమిటా ఉపాయం అంటే నేను చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి అంటున్నాడు ప్రహ్లాదుడు. మొదటిది గురు శుశ్రూష, రెండవది చేసే ప్రతి పనిని భగవంతుడికి అర్పించడం, మూడవది భక్త సాంగత్యం, నాలుగవది భగవంతుని నీకు తోచిన విధంగా పూజించడం, ఐదవది లీలాగుణశ్రవణంలో భగవంతుని లీలాగుణశ్రవణంలో శ్రద్ధ, ఆరవది శ్రీహరిని ధ్యానించడం, ఏడవది సంకీర్తన, ఎనిమిదవది భగవంతుని ప్రతిరూపాలైన విగ్రహాదులను సాధు మహాత్ములను కొలవడం, మరియు తొమ్మిదవది శ్రీహరి అందరిలో కొలువై ఉన్నాడన్న విషయాన్ని గ్రహించి అందరికీ నీకు చేతనైన సేవ చెయ్యడం. ఈ ఉపాయాలను అవలంబించడం ద్వారా మనిషిలో భక్తి ఉదయిస్తుంది. ఆ వ్యక్తి భగవంతుడికి సన్నిహితుడు అవుతాడు. అప్పుడు అతడి జన్మ సార్థకమవుతుంది. అనిత్యమైన అతి హీనమైన విషయ సుఖాల పట్ల వెంపర్లాట ఇతర జంతు జన్మల్లో కూడా కనిపిస్తుంది. దుర్లభమైన మానవ జన్మను పొంది అంతటితో ఆగద్దు. మరొక మాట అంటున్నాడు ప్రహ్లాదుడు, మీరు మీ పెద్దలు నేర్పించే కోరికలతో కూడిన మొక్కులు, క్రతువులు, యజ్ఞాల పట్ల కూడా ఆసక్తి చూపవద్దు. అవి చూడడానికి అమృతంలా కనిపించిన విష పరిణామం కలవి. ఈ శరీరంతో నశిస్తాయి. ఈ శరీరం అశాశ్వతం. ఆ పరమానంద రసాస్వాదన ముందు ఈ దేహ సుఖాలు మీ కాలి గోటికి కూడా సరితూగవు. పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ప్రారబ్ధ కర్మానుసారం కలిగే కష్ట పరంపరతో కూడిన ఈ మానవ దేహంలో ఆనందమేముంది చెప్పండి? మళ్ళీ కొత్త కర్మలు, మళ్ళీ కొత్త దేహం, ఈ పరంపర కొనసాగుతూనే ఉంటుంది. ఆ పరమాత్ముని పట్ల ఏకాంతిక భక్తి కలిగి ఉండటం, సర్వత్రా ఆయన్ను దర్శించటమే మానవ జీవిత పరమార్థం. ఇదంతా మీరు వయస్సు మీరాక మొదలుపెట్టే సాధన కాదు. పాలబుగ్గలారకుండానే, అంటే కౌమారంలోనే ప్రారంభమవ్వాలి అని ప్రహ్లాదుడు తన తోటి శిష్యులకు బోధించాడు. శ్రీరామకృష్ణులు, swami vivekananda కూడా ఇదే విషయాన్ని పలుచోట్ల నొక్కి చెబుతారు.
శ్రీరామకృష్ణులు అంటారు, ఇటుకలు పెంకులు తయారు చేసేవారు వాటిని కాల్చే ముందే వాటి మీద వ్యాపార చిహ్నాలు ముద్రిస్తారు. రామచిలుక చిన్నగా ఉన్నప్పుడే ఏం పలికించినా పలుకుతుంది. దాని మెడ మీద గీత వచ్చాక అది ఏం చెప్పినా నేర్చుకోదు. కనుక ధర్మాచరణ కౌమారంలోనే ప్రారంభమవ్వాలి. తల్లి గర్భం నుండి దాని గురించి వినడం ప్రారంభించాలి. సరే, అప్పుడు వినడం జరగలేదు, కౌమారంలో ఆచరణ ప్రారంభం కాలేదు అని ఆగిపోనవసరం లేదు. బెటర్ లేట్ దాన్ నెవర్ అంటారు. ఇప్పటికైనా ప్రారంభించవచ్చు. మన చిన్నారులకు మాత్రం ఆలస్యం చేయకుండా చిన్నతనంలోనే బోధిద్దాం. వారికి ఈ విషయాలు బోధించడం వలన భక్తి ముదిరి పిచ్చి పడుతుందని భయపడాల్సిన అవసరం లేదు. హిందువుల్లో కనబడే పొరపాటు జ్ఞాన విజ్ఞానాన్ని, సాహిత్య సారస్వతాన్ని గ్రంథాగారాలకు, పండిత విద్వాంసులకు పరిమితం చేసి మనం మాత్రం ఖాళీ చేతులతో, ఖాళీ మనసులతో భావదారిద్ర్యంలో గడుపుతూ ఉంటాం. swami vivekananda అంటారు, నేను ఆత్మను అని తెలుసుకున్న వ్యక్తి ఇంకా గొప్ప వ్యక్తి అవుతాడు. ఒక విద్యార్థి తనలో దివ్యత్వం ఉంది అని గుర్తిస్తే ఇంకా గొప్ప విద్యార్థి అవుతాడు. ఉపాధ్యాయుడు ఇంకా చక్కటి ఉపాధ్యాయుడు అవుతాడు. ఇంజనీరు మెరుగైన ఇంజనీరు అవుతాడు. ఇంకా అలా చెప్పుకుంటూ పోవచ్చు. ఇక్కడ ప్రహ్లాదుడు రాజకుమారుడు తర్వాతి కాలంలో గొప్ప మహారాజయ్యి జనరంజకంగా తన ప్రజల్ని పాలించాడు. చక్కటి ఆదర్శాన్ని నెలకొల్పాడు.
ఏ మహాపురుషుని జీవితం చూసినా కౌమారంలోనే వారు ధర్మ మార్గంలో అడుగుపెట్టడం చూస్తాం.
కనుక ఇప్పుడు ప్రారంభించకపోతే ఇక కాదు అన్న పట్టుదలతో ప్రారంభించాలి. ప్రహ్లాదుని మాటలు విన్న స్నేహితులు, పెద్దలు గురువుల మాటలు లెక్క చేయక ప్రహ్లాదుడు చెప్పినట్లే అనుసరించసాగారు. ఇక పెద్దలకు గురువులకు భయం చుట్టుకుంది. హిరణ్యకశిపుడి నుండి ఏం ఉపద్రవం సంభవిస్తుందోనన్న భయం. ఇప్పటికైనా మనం గుర్తెరగవలసిన విషయం, ప్రహ్లాదుని మాటలు మనం కూడా అనుసరిస్తే మనం దేవతల సంతతి అవుతాము, సత్యయుగానికి నాంది పలికిన వారం అవుతాము. హిరణ్యకశిపుని మాటలు వింటే అసురుల వారసులు అవుతాము. ఇప్పటికే మనకి చాలామంది అటువంటి వారసులు తారసపడుతున్నారు. కనుక మన భవితవ్యం మన చేతుల్లోనే ఉంది. గమ్యాన్ని, మార్గాన్ని, మన గమ్యాన్ని మన మార్గాన్ని ఎంచుకునే స్వాతంత్ర్యం మన చేతుల్లోనే ఉంది. కనుక భావి భారత పౌరులైన చిన్నారులందరికీ మన మహోన్నత సంస్కృతిని, మన వారసత్వాన్ని పరిచయం చేసే బాధ్యత పెద్దలమనిపించుకుంటున్న మనందరిపై ఉన్నది అన్న సంగతిని మనం మరువకుండా ఉండాలి.